వీవీఐపీల కాన్వాయ్ కోసం రోడ్లపై ట్రాఫిక్ ఆపేయడం,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గంటల కొద్దీ రోడ్డు మీద ఆగిపోవడంతో సామాన్య జనాలు ఇబ్బందులు పడడం మనందరం చూస్తూనే ఉంటాం. కానీ అమెరికాలో ట్రంప్ కోసం ట్రాఫిక్ ఆపేయడంతో రెండు దేశాల అధ్యక్షులు రోడ్డుపై నడవాల్సి వచ్చింది. అమెరికా అధ్యక్షుడు Donald Trump దెబ్బకి ఫ్రాన్స్ అధ్యక్షుడు Emmanuel Macron, టర్కీ అధ్యక్షుడు Erdoğon నడిచి వెళ్లాల్సి వచ్చింది. ఫ్రాన్స్ అధ్యక్షుడు Emmanuel Macron US General Assembly సమావేశాల్లో పాల్గొనేందుకు న్యూయార్క్ వచ్చారు. సోమవారం రాత్రి ఆయన అక్కడి నుంచి ఫ్రెంచ్ ఎంబసీకి వెళుతుండగా ఆయన కాన్వాయ్ను న్యూయార్క్ పోలీసులు ఆపేశారు. వాహనం దిగి నడుచుకుంటూ ముందుకు వెళ్లిన మ్యాక్రోన్ న్యూయార్క్ NYPD పోలీసులతో మాట్లాడారు. VIP motor convoy movement ఉండడం వల్ల వాహనాన్ని ఆపేశామని వారు చెప్పడంతో మ్యాక్రోన్ దగ్గరలో ఉన్న తమ ఎంబసీకి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అమెరికాలో ఉన్న తుర్కియో ప్రెసిడెంట్కు కూడా అదే పరిస్థితి ఎదురైంది. మ్యాక్రాన్ను అక్కడ సోమవారం రాత్రి నిలిపేస్తే మరుసటి రోజు మంగళవారం ఉదయం టర్కీ ప్రెసిడెంట్కు అదే అనుభవం ఎదురైంది. ట్రంప్ కాన్వాయ్ వెళుతోందంటూ ఆయన్ను కూడా రోడ్డు మీద నిలబెట్టేశారు న్యూయార్క్ పోలీసులు. చేసేదేం లేక చుట్టూ బాడీగార్డుల మధ్య టర్కీ అధ్యక్షుడు Erdoğon రోడ్డు మీద నిలబడిన వీడియోలు బయటకు వచ్చాయి. అయితే పోలీసులు ఆపేసిన టైంలో మ్యాక్రోన్ డైరెక్ట్గా ట్రంప్కు ఫోన్ కాల్ చేశారట.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మీ వాళ్ళు నన్ను న్యూయార్క్ రోడ్ల మీద నిలబెట్టేశారు అని జోక్గా చెప్పారట. ఆ తర్వాత ట్రంప్తో మాట్లాడుతూనే దాదాపు 30 నిమిషాలు ఆయన నడుచుకుంటూ వెళ్లారని యూఎస్ మీడియాలో వార్తలు వచ్చాయి.